ఇదంతా విలేజ్ టు విలేజ్ రోడ్డు, 30 ఫీట్లతోటి ఉంటుంది. ఈ విలేజ్ టు విలేజ్ రోడ్ ఆనుకొని మనకు ఒక ఎకరం 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి ఉంది. ఈ ఫ్రంట్ భాగం విలేజ్ ఉంటుంది. కరెంట్ స్తంభాలు కూడా ఆల్రెడీ ఇదిగో కరెంట్ స్తంభాలు కూడా ఆల్రెడీ పెట్టేశారు. ఇది బీట్ రోడ్ శాంక్షన్ అయింది. ఇక్కడ పక్కన కూడా విలేజ్, అది ఈ పక్క కూడా విలేజ్ ఉంటుంది. విలేజ్ని ఆనుకొని విలేజ్కి దగ్గరలో ఉంటుంది. 1 ఎకరం 20 గుంటల అగ్రికల్చర్ ల్యాండ్. ఇక్కడ చిన్న కడ అవుపిస్తుంది కదా, ఈ కడల దగ్గర నుంచి ఆ గెట్టులాగా ఈ పచ్చగున్నదంతా స్ట్రైట్గా వెనక బౌండరీ అక్కడి దగ్గర నుంచి నాలుగు మూలలు స్క్వేర్లు ఉంటుంది. రెండు మామిడి చెట్లు వస్తాయి దీంట్లో వచ్చేసి. Pure red soil land. Jangaon జిల్లాకు వచ్చేసి 13 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇందులో బోర్ కానీ బావి కానీ లేదు. దీనికి వచ్చేసి రైతు బంధు, రైతు బీమా, పిఎం కిసాన్ యోజన అన్నీ వర్తిస్తాయి. తెలంగాణ డిజిటల్ పాస్బుక్ క్లియర్ టైటిల్ తోటి ఉంది. హైదరాబాద్ నుంచి అయితే 90 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది సైట్ వచ్చేసి. Purely red soil. Jangaon జిల్లా నుంచి 13 కిలోమీటర్ల డిస్టెన్స్లో. పక్కనే పౌల్ట్రీ ఫామ్ అవి అంత ఉంటుంది. రోడ్ ఫేసింగ్ కూడా అక్కడ కడి దగ్గర నుంచి ఇక్కడ దాకా వస్తుంది. ఇది పక్కనే విలేజ్. ఇది ఈ విలేజ్ నుంచి village to village road ఇది. ఈ ప్రాపర్టీ కావాలనుకుంటే నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, కాంటాక్ట్ అయితే చేయగలరు.